హలో నమస్తే, welcome to Anjaneya carbon cleaning centre Kovvur అండి. ఈరోజు మా Anjaneya carbon cleaning home tour చేయబోతున్నాను. అదే మన home tour అంటే మొత్తం ఇదంతా చూపిద్దాం అనుకుంటున్నాను. తర్వాత ఎప్పుడైనా చూసుకుంటే బాగుంటుందని చెప్పేసి. వాటర్ ఎక్కువైనట్టు ఉందండి, అయినా పర్లేదు చేసేస్తాను. నన్ను ఎవడు చూస్తాడో బొంగు, అంతేనా? సరే, వీడియోలోకి వస్తే ఇప్పుడే షాప్లోకి వచ్చాను. ఇదిగోండి మా మిస్సెస్ చేసింది ఇది. ఆ ఫోటో కొన్నాను, మా మిస్సెస్ తయారు చేసింది అన్నమాట ఇదంతా. ఆ పూలు ఇదంతా సెటప్ అంతా బాగా చేసిందండి. ఉన్న దాంట్లో ఏదో అద్దె ఇది కాదండి, ఇది అద్దె కొట్టు. సరే, ఉన్న దాంట్లో ఏదో చేసింది. ఇది మా అబ్బాయి కంప్యూటర్ అండి ఇది. నాకేం ఊసిపోతలేదురా ఇచ్చేయి అని చెప్పేసి ఇచ్చేసాడు. మనది హోమ్ థియేటర్ మూల సెట్ చేశాను. ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు పాటలు వింటాను అనమాట. ఇవన్నీ అవార్డ్స్ అండి, మన హైడ్రోటెక్ కంపెనీ అవార్డ్స్. ఈయన శుభం సారు, ఈయనదే మొత్తం టెక్నాలజీ ఐడియా మొత్తం ఈ హైడ్రోటెక్ మిషన్కి ఆయనే మెయిన్ ఆయువు పట్టండి. నెంబర్ వన్ సార్ అండి ఆయన. అసలు ఈ టెక్నాలజీ అనేది ఇంజిన్ ఇప్పతీయకుండా మనం క్లీన్ చేసే టెక్నాలజీ అనేది ఆయన ద్వారానే మనకి వచ్చిందండి. ఆయన ద్వారా ఎన్నో కుటుంబాలు ఎన్నో కుటుంబాలు బాగుపడ్డాయండి. ఇవన్నీ ఆయనకు వచ్చిన అవార్డ్స్, ఈ హైడ్రోటెక్ జర్మన్ టెక్నాలజీకి వచ్చిన అవార్డ్స్ అండి ఇవన్నీ. ఇంకా సీలింగ్ వచ్చేసి పాత బిర్యానీ కొట్టు అంటండి ఇది. సీలింగ్ మొత్తం పోయింది, చేయించాలి, చేద్దాం, డబ్బులు చూసుకోవాలి కదండి. ఇది మష్రూమ్స్ నేర్చుకుంటాకి వెళ్ళానండి. మష్రూమ్స్ బిజినెస్ పెట్టినప్పుడు దానికోసం హ్యూమిడిటీ, గది ఎంత వేడి ఉందో తెలుసుకోవడానికి కొన్న గడియారం అండి అది. అది నాకు ఇప్పుడు ఎలా ఉపయోగపడింది. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల వదిలేసాను. ఇదిగోండి వాటర్ ఇక్కడ సెటప్ చేశాను, ఎవరన్నా వచ్చినప్పుడు ఇవ్వడానికి. ఇదిగోండి మన machine, Hydrotech German technology machine. దీని ద్వారానే అందరికీ సర్వీస్ ఇస్తున్నానండి. ఇంకే వచ్చేసి మన బోర్డు అండి ఇది. ఇది రివర్స్లో కనబడుతుంది ఏంటో మరి తెలియదు, అంటే ఫ్రంట్ కెమెరా గురించి అనుకుంటా. అది ఇంకో బోర్డు అండి. ఇది మన బండి, అక్కడ గుడి ఉంటుందండి, రామాలయం, మొక్క చింత రామాలయం, మొక్క చింతల రామాలయం అని రాశారు కానీ మొక్క చింత రామాలయం అంటండి. ఇదండి మన shop home tour. Thank you friends, subscribe చేసుకోండి.